ఇగో బ్రేకు ఏమి ఇంత లేనే లేదు. ఫుల్ హీట్, వాసన మొత్తం ఘోరంగా వాసన వస్తుంది. ఇగో హాయ్ అందరికీ, అందరూ ఎట్లా ఉన్నారు? ఇక ఇప్పుడైతే మనం ఫస్ట్ ట్రిప్కి అయితే వచ్చినాము. ఇప్పుడే మనం లొకేషన్ దగ్గరికి అయితే స్టార్ట్ అయినాము. మన కరెక్ట్ ఇప్పుడు ఏ రూట్లో వెళ్తున్నాం అంటే మన వినాయక్ నగర్ ఉంటుంది, సీదా పోతే వినాయక్ నగర్ రోడ్. సో ఆ రూట్లో అయితే వెళ్తున్నాము. మనకి దగ్గర దగ్గర ఈడికెళ్ళి 50 నిమిషాలు అయితే చూపిస్తుంది. అంటే 22, 23 కిలోమీటర్లు అయితే వచ్చింది లొకేషను. ఇక ఇప్పుడు మనమైతే దనదన వెళ్తే వెళ్ళిపోవాలి. ఆడికి వెళ్ళిన తర్వాత అన్లోడింగ్ చేసినాక మనకి ఎంత మిలిగింది అనేది మీకైతే చెప్తాను. ఇప్పుడు ఇడికెళ్ళి ముంగాడికి మొత్తం గల్లీలలో అయితే చూపిస్తుంది ఇది. ఈ గల్లీలకి వెళ్ళి మనకి మెయిన్ రోడ్ అయితే వెళ్ళాలి. ఈ గల్లీలు మొత్తం గుంతలు గుంతలు ఉంది, మనకు ఊక బ్రేక్ కొట్టాల్సి వస్తుంది. ఇక ఇగో ఎట్లా చూసారా మొత్తం. మళ్ళీ ఇడికెళ్ళి సీసీ రోడ్ అవుతుంది. మళ్ళీ మధ్యలో మధ్యలో స్పీడ్ బ్రేకర్లు, గుంతలు, అట్లా ఊక బ్రేకులు అయితే కొట్టాల్సి వస్తుంది. సర్లే ఇప్పుడైతే మనం కాకపోతే ట్రాఫిక్ అనేది మనకైతే ఏడైతే తలగదు. తగిలితే మనకి ఒక ఏది మన యాప్రాల్ సైడ్ అటు సైడ్ అయితే తగులుతుంది గంతయ్యి, అది తప్పించి మనకైతే ఏడైతే ట్రాఫిక్ అయితే తగలదు. మొత్తం దనదన అయితే వెళ్ళిపోవచ్చు. మళ్ళీ బ్రేక్ అయితే ఫెయిల్ అయింది. మొత్తం పొగలు పొగలు అయితే వస్తుంది. ఇక ఆయిల్ మళ్ళీ పోయింది. ఏందో ఏమో అస్సలు అర్థమవుతలేదు. ఓ ఘోరంగా అయితే కారుతుంది మొత్తం ఆయిల్ ఒకటేసారి వలిగిపోయింది. చూస్తారు కదా, ఇగో టైర్ చూసిర్రా, పొగ అసలుకి ఫుల్ హీట్ అయితే అయిపోయింది టైరు. ఊకనే బ్రేక్ ఫెయిల్ అవుతుంది బండి, మొత్తం పొగలు వస్తుంది ఊకనే. చూస్తారుగా మొత్తం ఎట్లయితే పొగలు అయితే వస్తుంది, మొత్తం హీట్ అయితే అయిపోయింది బండి. అంటే టైర్ అయితే హీట్ అయింది బాగా. ఇగో ఇక్కడ చూస్తారు కదా, మొత్తం కాలిపోయిన వాసన మొత్తము. మనకి ఇంకా ఇడికలు ఇగో ఇంకా 6 కిలోమీటర్లు అవుతుంది. కాకపోతే ఇది ఏంటంటే బాక్స్ మొత్తం హెవీ ఉన్నాయి, బాగా వెయిట్ అవుతున్నాయి. ఇప్పుడు మనము బండి బుకింగ్ చేసుకొని ఇటుకెళ్ళి ఆడికి తీసుకెళ్ళాలంటే గిట్ట ఇబ్బంది. 6 కిలోమీటర్లు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ట్రాఫిక్ అయితే ఎక్కువ లేదు, మొత్తము ట్రాఫిక్ అయితే అసలు లేదు. సో ఇది చల్ల అయినాక మనమే మెల్ల అయితే తీసుకుని వెళ్దాం. ఖచ్చితంగా అయితే రిస్క్ తీసుకోవాలి, రిస్క్ తీసుకొని అయితే తీసుకున్నాం. ఎప్పుడు ఈ సెకండ్ టైం అన్నమాట నేను బండి తీసుకున్నాక ఇది బ్రేక్ ఫెయిల్ అనేది. ఇదే టైర్ అయింది ఆ రోజు కూడా, ఇదే టైర్ అయింది. కాకపోతే ఆ రోజు కొద్దిగా లైట్ లైట్గా ముందు తెలిసింది బ్రేకులు పడతలేవు, 2-3 సార్లు ఇట్లా బ్రేక్ వదిలేసి పట్టుకుంటూ అట్లా జరిగిండే. ఇవాళ అయితే మరి ఘోరం. మనకి కార్ అడ్డం వచ్చింది, గల్లీలోకి వెళ్ళి వచ్చింది. మనమేమో స్లోగానే ఉన్నాం, ఒక 30లో ఉన్నాం అంతే. ఇక కారు గిట్ట దాటేసింది ఆల్మోస్ట్. అది దాటిన తర్వాత ఇక బండి అనేది మనము బ్రేక్ కొట్టినాం, అంటే ఇక లైటే బ్రేక్ ప్రెస్ చేసిన, ఇట్లా వచ్చి ఏకదమ్నే దిగిపోయింది. ఇక నయం ఆ కారు వెళ్ళిపోయినందుకు మంచిగా అయింది, లేకపోతే గుద్దుతుండే ఖచ్చితంగా. ఇక మనం హ్యాండ్ బ్రేక్ అయితే వేసుకొని మెల్ల అయితే స్లో అయితే వేసినాము బండి. ఇక సైడ్కి అయితే వచ్చి ఆపిన. ఇగో మొత్తం ఘోరంగా వస్తున్నాయి పొగలు అయితే. చల్లగా అయితేనేమో మనము వెళ్ళిపోవచ్చు, ఇడికెళ్ళి తీసుకొని మెల్లగా అయితే వెళ్తా, హ్యాండ్ బ్రేక్ వేసుకుంటా. ఇక మనకి ట్రాఫిక్ ఇటు ఉండదు కాబట్టి ఖచ్చితంగా అయితే వెళ్తా. మళ్ళీ ఇప్పుడు వేరే బండి తీసుకొచ్చి లోడింగ్ చేసుడు అవి చేసే వరకు చాలా టైం పడుతుంది. ఇక ఇంకా మనకి ఇప్పుడు తీసుకెళ్ళిన తర్వాత మన కంపెనీ దగ్గరికి వెళ్ళిన తర్వాత దాన్ని మనము మంచిగా ఆడనే వేపియాలి, మెకానిక్ పిలిపించుకొచ్చి బండి అయితే వేయించుకోవాలి. ఇట్లా ఇట్లా అయింది ఇవాళ అయితే. అసలుకి ఎన్ని దగ్గర దగ్గర వారం అయింది, వారం తర్వాత వచ్చినాయి ట్రిప్కి. వారం తర్వాత బండి అయితే తీసిన, ఇగో ఇట్లా అయితే అయింది. కొద్దిగా అయితే చల్లగా అయింది, కొద్దిగా హీట్ ఉంది. ఇక్కడికి కరెక్ట్ 6 కిలోమీటర్లు ఉంది కదా, ముంగటికి వెళ్దాం. ముంగటికి వెళ్ళి ఒక 3 కిలోమీటర్ల దాకా వెళ్ళి మొత్తం ఫస్ట్ గేర్లోనే పోతున్నా, ఇక సెకండ్ గేర్కి వెళ్తలేను. హ్యాండ్ బ్రేక్ వేస్తే మామూలుగా అయితే పడుతుంది. ఇక అట్లా అని చెప్పి మనం అయితే మెల్లగా అయితే వెళ్తున్నా. ఇక ఆడికి వెళ్ళిన తర్వాత అన్లోడింగ్ చేసినాక మనం ఫస్ట్ ఇప్పుడు ఒక 3 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత అయితే ఆగుదాం. ఇక ఇదంతా మొత్తం ట్రాఫిక్ లేని ఏరియా, సో అందుకోసం అయితే పోతున్నాను నేను. ఇట్లా మంచిగా క్లియర్గా ఉన్నందుకైతే నేనైతే పోతున్నా. ఇక మన ట్రాఫిక్ టైం అయితే అటు సైడ్ అయితే అసలుకి వెళ్ళకపోవు, లోపలికి ఇది మొత్తం ఇట్లా ఉంది. ఆడికెళ్ళి దగ్గర దగ్గర 1 కిలోమీటర్ నుంచి రోడ్ మొత్తం ఇట్లా ఉంది. ఇంకా మనకి ఇడికెళ్ళి 3.5 కిలోమీటర్లు అవుతుంది. ఇక ఆడికి వెళ్తే వెళ్ళాలి. ఆడికి వెళ్ళిన తర్వాత మనము అన్లోడింగ్ అయినాక చూద్దాం. ఇప్పుడు ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళిన తర్వాత బండి అయితే ఆపుదాము. ఏంటంటే మళ్ళీ ఇప్పటికే హీట్ అయి ఉండే కదా టైర్ లెఫ్ట్ సైడ్ది, మళ్ళీ ఒకసారి చూసుకుందాం. అది చూసుకున్నాక అది దాని కండిషన్ బట్టి మళ్ళీ ముంగడికి ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు ఆగి మళ్ళీ అయితే వెళ్దాము. చూద్దాం. అంటే మనం వచ్చినాము, ఏదో ఎంత అంటే ఉంది చూడాలి. సో వీడియో అయితే ఇదే అనమాట. ఇక సీదా పోయి మనము లాస్ట్ అయితే లెఫ్ట్ తీసుకోవాలి. మళ్ళీ ఆడ ఉన్నాడు, ఆయనకు ఫోన్ చేసేద్దాం. ఫోన్ చేసేస్తే ఇక ఆయన అయితే వచ్చి తీసుకొని అయితే వెళ్తాడు. వచ్చిన కంపెనీ దగ్గరికి అయితే వచ్చేసినాము. బండి అయితే ఇక్కడ పెట్టిన సైడ్కి అయితే వాళ్ళ అన్నం తిన్నీకి అయితే వెళ్ళారంట. ఇంకా ప్లస్ మనకైతే ఇంకా టైం పడుతుంది, ఎందుకంటే సామాన్ అయితే నిండిపోయినాయంట. సైడ్కి చేసి లోపల జమాయించి తర్వాత మనం బండి పెట్టమని అన్నారు. సరే అని చెప్పి నేనైతే బండి అయితే ఆపేసిన, ఇక్కడ సైడ్కి అయితే ఆపిన.
హీట్ అయితే అనుకున్నా కానీ బండి అయితే టైర్లో ఏం హీట్ కాలేదు. ఇక మనం సైడ్కి అయితే ఆపేసిన. ఇప్పుడు మెకానిక్ ఫోన్ చేస్తే దూరం అయితే అని చెప్పిండు. సరే అని చెప్పి ఆపిన. అన్లోడింగ్ అయినాక మెల్లగా వెళ్దాం. ఇప్పుడు మనం అయితే లోడ్ బండి మీద వచ్చినాము. ఇప్పుడు ఎంటీ బండి అయితే మెల్ల వెళ్ళేదారిలో ఒక మెకానిక్ అయితే ఉండు, ఆయన దగ్గరకు అయితే తీసుకొని వెళ్తాం మెల్లగా. అక్కడికి వెళ్ళి చేయించుకొని మనం అయితే ఇంటికి అయితే వెళ్ళిపోదాం. చూస్తారు ఇప్పుడైతే సామాన్ అయితే అన్లోడింగ్ చేస్తారు. ఇప్పుడు మనకి ఒకటే పని, ఇప్పుడు అది వెళ్ళేదారిలో మన మెకానిక్ షాప్ దగ్గర అయితే చేయించుకొని అయితే వెళ్ళిపోవాలి. నా ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూపిస్తాను మీకు. 37 మినిట్స్ అయితే ఎక్కువైంది. ఫోన్ చేద్దాం ఆయనకి, ఫోన్ చేసి కనుక్కుందాం. మొత్తం డోర్ కవర్ అన్నీ అయితే వేసేసుకున్నా. చూద్దాం, గ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చినాం. చూద్దాం ఏమైంది అనేది మీకు అయితే చెప్తా నెక్స్ట్. ఈ ఎక్కడంటే ఇది ఏమన్నా ఏరియా పేరు మునీరాబాద్ ఏరియా దగ్గర అయితే ఉంది ఈ గ్యారేజ్ అయితే. ఎప్పుడైతే చూద్దాం ఏం పోయింది ఏం కథ అనేది చెక్ చేద్దాం. అన్న అయితే వేరే బండి చేస్తాడు, అశోక్ లేలాండ్. మన బండి అయితే నెక్స్ట్ చేస్తారు. చూద్దాం. అమ్మాయి వెళ్తలేదు, గట్టిగా ఉన్నట్టుంది.
పెద్ద స్కూటర్. సిలిండర్ పోయినట్టుంది కదా అది. బ్రేక్ బ్రేక్ సిలిండర్ అందుకనే కొడుతుంది కదా.
సిలిండర్
అగో నువ్వు కొట్టినది
సిలిండర్ పోయిందా?
ఆహా, సిలిండర్ పోయిందన్న, ఇది పోయింది.
అదే అప్పుడు గిట్ట అదే పోయింది.
ఇగో లైనర్ బయటికి వచ్చేసింది. ఇగో లైనర్ ఇటు సైడ్ ఎట్లుంది మనకి, దీనికి ఉండాలి. ఇది ఇటు సైడ్ బయటకు వచ్చేసింది. ఇగో ఇటు సైడ్ బయటకు వచ్చేసింది.
ఆహా,
అది లోపడుకుంటుంది దాని మీద.
అరే అది కొట్టి అది తాకి
ఇది తాకి బూట్ అనేది కట్ అయిపోయింది. ఇది పోయింది. ఇది
బ్రేక్ ప్యాడ్లు కూడా పోయినాయి కదరా మొత్తం.
లైనర్, లైనర్.
లైనర్లు పోయినాయి ఇక.
పోయినాయా లైనర్ కూడా?
లైనర్లు.
లైనర్ కూడా పోయినాయి అన్న.
అటు ఇటు వేయించుకోరా లైనర్లు మొత్తం అరిగిపోయినాయి కదా లైనర్లు.
లైనర్ ఇవి కూడా పోయినాయి. ఇంకో ఇటు సైడ్ నీకు బ్రేక్ కూడా తక్కువ వస్తుందా?
ఎంత వస్తాయి మందం?
బ్రేక్ కూడా తక్కువ వస్తుంది దీనివల్లనే.
ఆ డ్రమ్ చూడు, డ్రమ్.
నీకు లైనర్ పోయినాయి ప్లస్ కిట్ పోయింది. లైనర్ అయితే టూ సైడ్ వస్తాయి.
బ్రేక్ షూ ప్లస్ సిలిండర్ రెండు అయితే పోయినాయి. ఇక మనకైతే కొత్తగా అయితే తీసుకుంటున్నాం. చూసారుగా, మొత్తం టూ సైడ్స్ వస్తాయంట. మొత్తం నాలుగు ఉన్నాయి. ఇక రెండు టైర్లకు ఒకటేసారి వేయాలి. ఇక ప్లస్ ఇప్పుడు సిలిండర్ అయితే తేనికి వెళ్ళిండు అన్న, లేడు షాప్లో అయితే పోయిండు, బయటికి వెళ్ళిండు. దీనిలోకి వచ్చేసి 2500 చెప్పిండు. ప్లస్ సిలిండర్కి వచ్చేసి 850 రూపాయలు. మొత్తం ఇక ఇంకా ఆయిల్ అవల్ల కలిపి మొత్తం మనకి 3600 అయితే బిల్ అయింది. ఇవి తీసుకొని మనమైతే వెళ్ళాలి ఇప్పుడు ఆడికి. ఇంకోటి ఉంది ఇక్కడ పాతది, ఇది మొత్తం అరిగిపోయింది. ఇగో ఇక్కడ చూస్తారు కదా, ఇంత చిన్న ఉంది, ఇక్కడ ఇంత ఉంది. ఈ కొత్త చూపిస్తా. చూస్తారుగా ఇది ఎంత ఉంది, అది ఎంత ఉంది. ఇదేమో ఇంతగానం ఉంది, ఇదేమో ఇంత ఉంది ఒక. సో ఇక ఇవి సన్న అయినందువల్ల ఆ దానికెళ్ళి జంప్ అయ్యి మనకి ఆ సిలిండర్ అనేది కుచ్చేసింది రబ్బర్ని, అందువల్ల మనకి బ్రేక్ ఫెయిల్ అయితే అయింది. ఎప్పుడైతే దీనిలో పెట్టేద్దాం. అన్న వచ్చిన తర్వాత మనం స్లిప్ చేసుకొని చలో రైట్ వెళ్ళిపోవడే. వచ్చిన ఇప్పుడే ఇదిగో సామాన్ అయితే తీసుకొని వచ్చిన. ఇదిగో ఇక్కడ ఉన్నాయి కదా ఇవన్నమాట సామాన్. ఇది రెండు ఆయిల్ అయితే తీసుకున్నాం మనము, బ్రేక్ ఆయిల్. ఇంకా ఇదే అన్నమాట మన సిలిండర్ అయితే. దీనికి 850 అనుకున్నాం కదా, 750 రూపాయలు అంట ఇది. ఇక మొత్తం కలిపి 3400 అయినాయి సామాన్కి. ఇక మనకి ఇక టైర్ చూస్తే మొత్తం ఆయిల్ ఆయిల్ ఘోరం కొట్టేసింది ఆయిల్ అయితే, మొత్తం ఆయిలే ఉంది. ఇక ఈడ గీట మొత్తం ఇగో ఇక్కడ చూస్తే మొత్తం కొట్టేసింది. ఇక ఇప్పుడు ప్రజెంట్ టైం అయితే ఎంత అవుతుంది, 9 అయితే అవుతుంది. ఇక మనకి ఫిట్టింగ్ అన్న బయటికి వెళ్ళిండు, మెకానిక్ అన్న. ఇక ఆయన వచ్చే వరకు ఒక 10 మినిట్స్ పడుతుంది అని చెప్పిండు. ఇక వచ్చిన తర్వాత ఫిట్టింగ్ చేసుకొని మనమైతే వెళ్ళాలి. వీడికి వెళ్ళి కరెక్ట్ 26 కిలోమీటర్స్ అవుతుంది మన ఇల్లు. ఇక మనము ఈ బ్రేక్స్ ఇవి ఉన్నాయి కదా, షూస్ అనేవి, బ్రేక్ షూస్ అనేటివి మనకు ఒక టైర్కే కాదు, అటు సైడ్ కూడా రెండు సైడ్లు అయితే ఒకటేసారి చేంజ్ చేయాలంటే మొత్తం సెట్ సెట్ వచ్చింది. మనం ఏమనుకున్నామంటే వన్ సైడ్ చేంజ్ చేయాలని అనుకున్నాము, కాకపోతే ఇక రెండు సైడ్లు అయితే చేంజ్ చేయాలంట. ఇప్పుడైతే అయిపోయింది బండి. బ్రేక్లు అయితే ఎగో టైట్ చేస్తారు. ఇక మన అంటే ఆయిల్ అనేది పోసిర్రు ఇప్పుడే, బ్రేక్ ఆయిల్. ఇక ఆ ఎయిర్ తీసేస్తారు. రెండు సైడ్లు అయితే లైనర్లు అయితే వేసినాం కదా, ఇక రెండు సైడ్లు అయితే ఏడగేట ఎయిర్ తీసేస్తే అయిపోతుంది.
Hi, hello.
12 అయితే అవుతుంది ఇప్పుడు టైము. ఇది అన్ననే అన్నమాట.
నమస్తే అన్నగారు.
అన్నగారు. ఇది చూస్తురుగా, ఇగో ఆయిల్ అయితే మొత్తం అయిపోయింది. మనం ఇప్పుడైతే హాఫ్ లీటర్ పోసాము. హాఫ్ లీటర్ అనుకుంటా ఇది. హాఫ్ లీటరా? హాఫ్ లీటర్ అనమాట. హాఫ్ లీటర్ పోసాము. హాఫ్ లీటర్ పోస్తే మొత్తం నిన్నను కూడా నిండలే, అంత ఆయిల్ అయితే పోయింది మొత్తం కింద. ఇప్పుడైతే ఇంకొక డబ్బు ఉంది. ఇప్పుడు ఎయిర్ తీసినాక కొద్దిగా ఆయిల్ పోతుంది కదా, ఆయిల్ అనేది పోసి స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోవడే. ఇప్పుడైతే చూస్తారు కదా, కింద అయితే ఎయిర్ తీస్తుండ్రు. ఎయిర్ తీసినాక మనమైతే ఇగో ఇది కూడా ఉంది, ఇది పోసేసినాం అనుకో మనకి ఫిల్ అయితే అయిపోతుంది మొత్తం నిండుగా. ఇక అప్పుడు మనం స్టార్ట్ చేసుకొని అయితే ఇక వెళ్ళిపోవడే. ఇక మనము ఇప్పుడు ఎంత ఛార్జ్ అనేది మనకైతే చెప్పలే ఇంకా. ఇది తీసినాక ఛార్జ్ ఎంత అనేది అయితే చెప్తారు. చెప్పిన తర్వాత ఇక మనం ఆయనకి ఇచ్చేసి వెళ్ళిపోదాం. ఇప్పుడు టైం కరెక్ట్ 12 అయితే అయిపోయింది. మనం ఇంటికి వెళ్ళే వరకు దగ్గర దగ్గర 1 అయితే అవుతుంది, 1 దాటుతుంది కూడా. ఇప్పుడైతే ఇక స్టార్ట్ అయితే అయినాము. ఇక్కడికెళ్ళి మనకి కరెక్ట్ 26 కిలోమీటర్లు అయితే ఉంది మన ఇల్లు. ఫస్ట్ ఇప్పుడైతే మనం డీజిల్ అయితే పోపించుకోవాలి బంక్ దగ్గరికి వెళ్ళి. ఈ ఆడికెళ్ళి డీజిల్ పోపించుకున్నాక మనము ఇక సీదా ఇంటికే ఒక గంటలో అయితే వెళ్ళిపోతాము, ఒకటి ఇటుకల్లా అయితే వెళ్ళిపోతాము. అయితే మనకి ఛార్జ్ అనేది 1100 అయితే తీసుకుండు మొత్తంలో. ఇక 1100 అయితే ఇచ్చేసి వచ్చిన. అయితే 1800 అడిగిండు. ఇక మొత్తంలో నేను 1100 అయితే ఇచ్చేసి వచ్చేసిన. ఇప్పుడైతే చూస్తురుగా మొత్తం అసలు ఏడైతే ట్రాఫిక్ ఉండదు. ఇక దండదండ కొట్టుడే. ఇక మనకి ఎట్లా అంటే ఇప్పుడు పొద్దుగాల అయితే మనము గంటలో పోయేది, ఇప్పుడైతే అర్ధ గంటలో వెళ్ళిపోవచ్చు. అట్లా ఏం పనులు అయితే ఉండవు ఈ టైంలో. సో ఇక మనమైతే ఏడైతే ఆగుడు ఉండదు, ఒక డీజిల్ దగ్గర అయితే ఒక ఆగుతాం, మిగతా అంతా ఇక దనదన అయితే వెళ్ళిపోడే. సరే రైట్, ఇప్పుడైతే ఇక ఇంటికి అయితే వెళ్ళిపోతున్నా.